జై హనుమాన్. ఆంజనేయస్వామి పుట్టిన స్థలం ఎక్కడో తెలుసా...! హనుమంతుడు వానర సంతతికి జన్మించాడు. ఆయన తల్లి అంజనాదేవికి బృహస్పతికి ఇచ్చిన శాపం కారణంగా భూలోకానికి వచ్చి కేసరనందుడు అనే వానరుణ్ణి వివాహమాడి వాయుదేవుని అనుగ్రహంతో తిరుమలలో ఉన్న అంజనాద్రిపై జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆంజనేయస్వామి జన్మ వృత్తాంతాన్ని తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం చైత్రమాసం పౌర్ణమి చాలా ప్రత్యేకమైనది. పురాణాలు, పండితులు, ఆధ్యాత్మికవేత్తలు తెలిసిన వివరాల ప్రకారం ఆ రోజు హనుమాన్ జయంతి. హనుమాన్ చిరంజీవి ఇప్పటికీ బ్రతికే ఉన్నారని, భక్తులను ఓ కంట కనిపెడతారని అంటుంటారు. విజయ ప్రదాత, రక్షణ ఇచ్చే దైవంగా భక్తులతో పూజలను అందుకుంటున్నాడు. కలియుగంలో ఆయన హిమాలయ పర్వతాల్లో తపస్సు చేసుకుంటూ భక్తులను రక్షిస్తున్నాడని ఆధ్యాత్మికత వేత్తలు చెప్తున్నారు. ఈ సంవత్సరం చైత్ర పౌర్ణమి ఏప్రిల్ 12న వచ్చింది. పంచాంగం ప్రకారం చైత్ర పౌర్ణమి తిథి ఏప్రిల్ 12న తెల్లవారుజాము నుంచే వచ్చింది. అదే టైంలో ఏప్రిల్ 13న ఉదయం 5:52 గంటల వరకు ఉంటుంది. గంటలకు ముగుస్తుంది. కనుక ఏప్రిల్ 12న హనుమాన్ జన్మించిన జన్మదినోత్సవ వేడుకలను జరుపుకుంటాం. హనుమంతుని దినోత్సవం చైత్రమాసం పౌర్ణమి రోజున జరుపుకుంటాం. ఈ రోజున ఏప్రిల్ 12 హనుమాన్ జయంతి. హనుమాన్ భక్తులు రోజంతా ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పఠనం, రామనామం జపం చేస్తారు. హనుమంతుని జన్మ వృత్తాంతం శివ మహాపురాణం, రామాయణం మొదలైన గ్రంథాలలో అనేకానేక గాథలతో వివరించబడి ఉంది. హిందూ పురాణాల కథల ప్రకారం అంజికా స్థలం అనే అప్సరసను అంజన అనే వానర కాంతగా జన్మించెను. కేసరి అనే వానరుడు ఆమెను పెళ్లాడాడు. వారు సంతానము కొరకు భక్తితో శివుని ఆరాధించారు. అప్పుడు వాయుదేవుడు శివుని తేజమును ఓ పండు రూపంలో అంజనాదేవికి ఇచ్చాడని శివపురాణంలో పేర్కొన్నారు. అలా అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుడి వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందుకు వాయుసుతునిగా కూడా అంటారు. ఆంజనేయస్వామి జన్మ వృత్తాంతం. ఒకసారి దేవలోకమందు దేవేంద్రుడు కొలువు తీరియున్న సమయాన పూజింపక స్థల అను అప్సరసాకాంత బృహస్పతి వద్దకు చేరి హాస్య ప్రసంగము చేసింది. ఆమె హావభావ వికారాలకు బృహస్పతి ఆగ్రహించి నీవు భూలోకము యందు వానరస్త్రీగా జన్మించుగాక అని శాపము పెట్టినాడు. అంతా ఆ పుంజికస్థలం తన తప్పిదాన్ని మన్నించి శాప విమోచనం ఇయ్యమని పరిపరి విధములు ప్రార్థించి దీనికి బృహస్పతి సంతసించి నీవు భూలోకముయందు హనుమంతుడికి జన్మ ఇచ్చిన తరువాత తిరిగి దేవలోకమునకు రాగలవని అనుగ్రహించెను. ఈ విషయాన్ని కంబరామాయణంలో ఉంది. ఆ శాపకారణంగా పుంజికస్థలం భూలోకమందు వానర కన్యగా జన్మించి కేసరి అను అందమైన వానరాన్ని ప్రేమించి వివాహమాడింది. అంతా ఆమె గర్భము దాల్చి శివాంశ సంభూతుడైన శ్రీ ఆంజనేయ స్వామికి తిరుమలలోని అంజనాద్రిపై జన్మ ఇచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. హనుమాన్ జయంతికి మతపరంగా, ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా చాలా లోతైన ప్రాముఖ్యత ఉంది. ఈ రోజును హనుమంతుడిని జన్మదినంగా జరుపుకోవడమే కాదు, హనుమంతుడిని స్మరించిన అన్ని కష్టాలు తొలగిపోతాయని కూడా నమ్ముతారు. ఈరోజు శివుని రుద్ర అవతారంగా పరిగణించడమే హనుమంతుడి జన్మదినంగా భావిస్తారు. చెడుపై మంచి విజయం సాధించడానికి, మత స్థాపన కోసం ఆయన జన్మించాడు. హనుమంతుడు రామునికి భక్తుడు. సీతారాముల పట్ల ఆయనకున్న అచంచలమైన భక్తి, అంకితభావం ఆయన భక్తులకు స్ఫూర్తినిస్తాయి. అందువల్ల హనుమాన్ జయంతి రోజు భక్తులకు ఆయన భక్తి నుంచే ప్రేరణ పొందే అవకాశాన్ని ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.